తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నేపాల్లో చిక్కుకున్న 215 మంది తెలుగు వారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకువచ్చేందుకు విద్య, IT శాఖల మంత్రి nara lokesh నడుం బిగించారు. ఇందుకోసం నేడు అనంతపురంలో జరగనున్న సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమాన్ని మంత్రి రద్దు చేసుకున్నారు. నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని రక్షించడంపైనే ప్రత్యేక దృష్టి సారించారు. ఇందుకు సంబంధించి సచివాలయంలో రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్ ద్వారా పరిస్థితిని నిరంతరం సమీక్షించనున్నారు. అమరావతిలోని రాష్ట్ర ఆర్టీజీ కేంద్రం నుంచి ఆయన స్వయంగా రక్షణ ప్రయత్నాలను పర్యవేక్షిస్తారు. సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అనంతపురం పర్యటనను మంత్రి లోకేష్ రద్దు చేసుకున్నారు. ఏపీ ఆర్టీజీ మంత్రిగా నా సామర్థ్యంలో మన ప్రజలను వీలైనంత త్వరగా సురక్షితంగా తీసుకురావడానికి నేను రక్షణ సహాయ కార్యకలాపాలను సమన్వయం చేస్తాను అని ఎక్స్లో పోస్ట్ చేశారు. నేపాల్లో చిక్కుకుపోయిన పౌరులు 4 ప్రదేశాలలో ఉన్నారు. బఫల్ 27 మంది, సిమిల్కోట్లో 12 మంది, మహాదేవ్ హోటల్ పశుపతిలో 55 మంది, పింగళస్థాన్ గౌశాలలో 90 మంది ఉన్నారు. ఇప్పటి వరకు మొత్తం 215 మంది తెలుగువారిని గుర్తించామని అధికారులు తెలిపారు. ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. నేపాల్లోని భారత రాయబారి నవీన్ శ్రీవాస్తవాను రాష్ట్ర ప్రభుత్వం ఈ పరిస్థితి గురించి అప్రమత్తం చేసింది. చిక్కుకుపోయిన పౌరులను త్వరగా తరలించడం, భద్రతా ఏర్పాట్లు చేయడానికి రాయబార కార్యాలయానికి సమాచారం అందిస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. మరోవైపు నేపాల్లో చిక్కుకున్న కొంతమంది తెలుగువారితో మంత్రి nara lokesh వీడియో కాల్ మాట్లాడారు. నేపాల్లో చిక్కుకున్న సూర్యప్రభతో లోకేష్ మాట్లాడి అక్కడ ఉన్న పరిస్థితిపైన అడిగి తెలుసుకున్నారు. ముక్తినాథ్ దర్శనానికి వెళ్లి ఒక హోటల్లో చిక్కుకున్నామని సూర్యప్రభ తెలియజేసింది. హోటల్ నుండి బయటకు రావద్దని, ప్రతి 2 గంటలకు ఒకసారి మీతో సంప్రదింపులు చేస్తామని మంత్రి nara lokesh తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేసి మిమ్మల్ని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకువస్తామని లోకేష్ సూర్యప్రభకు భరోసా ఇచ్చారు. తెలుగు పౌరుల భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఉందని మంత్రి nara lokesh తెలిపారు. వీలైనంత త్వరగా వారిని రక్షించడానికి కేంద్ర సంస్థలు భారత రాయబార కార్యాలయంతో సమన్వయంతో ప్రయత్నాలు జరుగుతున్నాయని హామీ ఇచ్చారు. నేపాల్లో ఉన్న భారతీయుల కొరకు భారత రాయబార కార్యాలయం ఖాట్మండ్ రాష్ట్ర ప్రభుత్వాల హెల్ప్ లైన్ నెంబర్లను అందుబాటులో ఉంచింది. నేపాల్లో ప్రస్తుత పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఆ దేశంలో ఉన్న భారతీయుల సహాయార్థం భారత రాయబార కార్యాలయం +977 980 860 2881 లేదా +977 981 032 6134 ఈ నెంబర్లకు సాధారణ కాల్స్తో పాటు వాట్సాప్లో కూడా సంప్రదించవచ్చని తెలిపారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు నేపాల్లో చిక్కుకుపోయి ఏదైనా అత్యవసర సహాయం లేదా ఇబ్బందులు ఎదుర్కొంటే ఢిల్లీలోని ఏపీ భవన్ 9818395787 మరియు ఏపీ NRTS 24/7 help line నెంబర్లు 08632340678 లేదా వాట్సాప్ నెంబర్ అయితే 8500027678 ఈ నెంబర్కి కాల్ చేయాలని చెప్పారు.
5 అయిపోయింది. మాకు భోజనాలు కూడా లేకుండా పోతుంది. ఇప్పుడు ఎలాగ ఎలాగో కూడా మాకు తెలియదు. బస్సులన్నీ కూడా ఆపేశారు సార్. మేము అడిగాం అంతలా కూడా ఏం అభ్యర్థిస్తున్నాం సార్. మేము ఎలాగ బయటకు వస్తామో మాకు తెలియట్లేదు సార్. సార్
అమ్మా, ఇప్పుడు టోటల్గా ఎంతమంది ఉన్నారు?
దర్శనం కోసం వచ్చాం సార్.
టోటల్ ఎంతమంది ఉన్నారు మీతో?
సార్ ఆ టోటల్ మేము మొత్తం ఫ్యామిలీ అండి 81 మనిషి ఉన్నాం సార్.
81 మంది ఉన్నారు. ఇప్పుడు 81 మందికి ఇప్పుడు వాటర్, ఫుడ్ ఏంటి status?
అవును సార్. Sir
Water food status ఏంటమ్మా?
ఆ వాటర్ సప్లై ప్రెసెంట్ మన హోటల్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఇక్కడ భోజనం సార్, ఏది ఎక్కడ మనకి మన ఫుడ్ అయితే అక్కడ దొరకడం కష్టం అయిపోయింది. కొంతవరకు మేము తినేసాం తప్ప ఇక్కడ ఫేస్ చేస్తాం sir.
Okay, how far are you from the airport అమ్మా? ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం మీరు? కఠ్మండు ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం అమ్మా?
Airport sir 1.5 kilometre sir, 1.5 kilometre Kilometre అంటే సార్.
Okay, 1.5 kilometres. Okay అమ్మా. మాకు వచ్చిన ఇప్పుడు ఫీడ్బ్యాక్ is the following అమ్మా. Yeah, please wait, please wait.
అవును sir.
మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉండండి. మీరు ఎక్కడున్నారో you have to stay there అమ్మా. మేము will be in touch with you. మేము కోఆర్డినేట్ చేస్తాం, మీకు ఫీడ్బ్యాక్ ఇస్తామా time to time.
Sure
Every 2 hours we will reach out you అమ్మా. Will give you feedback, nothing to worry.
sure sir, thank you sir.
I'm coordinating with Ministry of External Affairs. అక్కడ ఏంటంటే లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ చేశారు. బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ అయినాయి కనుక currently I don't have a mechanism, విధానం లేదు మిమ్మల్ని వెనక్కి తీసుకొచ్చడానికి.
Okay sir.
కానీ తగిన ఏర్పాట్లు మేము భారతదేశం వైపు మేము చేస్తాము. As soon as it opens up మిమ్మల్ని తిరిగి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఏం కంగారు పడదు. అది నెంబర్ 1.
Thank you, thank you very much sir.
Number 2 అమ్మ,
We hope you are there for.
we are there అమ్మ, నథింగ్ టు వరీ అమ్మ. సెకండ్ క్వశ్చన్, మీరందరూ వైజాగ్ కదా?
అవును sir, yes sir.
Okay, 81 మంది మీరు వైజాగ్ వెళ్తారు అంతే కదమ్మా?
Yes sir.
Okay అమ్మా.
Yes sir.
So you stay where you are అమ్మా. We will come back to you in 2 hours. Every 2 hours we will touch base with you. Okay, stay safe అమ్మా.
Thank you so much sir. Thank you. Thank you sir, thank you very much sir.
Thank you అమ్మా, ఉంటానమ్మా. జై హింద్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.